Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని వ్యవసాయం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్లో థౌజండ్కి పైగా వీడియోస్ మీకు అందించడం జరిగింది. అవన్నీ కూడా సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో మీకు అందించడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి, తప్పనిసరిగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, నైరుతి ఋతుపవనాల రాకతో ప్రారంభమయ్యే పంట కాలం? Answer is A kharif. Second question, జీవనాధార వ్యవసాయంలో ఎన్ని రకాల వ్యవసాయ పద్ధతులు కలవు? ఆన్సర్ is a రెండు రకాల పద్ధతులు కలవు. ఒకటి ఏంటంటే సాధారణ జీవనాధార వ్యవసాయము, అలాగే సాంద్ర జీవనాధార వ్యవసాయము, ఈ రెండు పద్ధతులు. థర్డ్ క్వశ్చన్, నరకు కాల్చు వ్యవసాయం ఏ రకానికి చెందింది? ఆన్సర్ బి విస్థాపన పోడు వ్యవసాయం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, వ్యవసాయ పంటలు వేటిపై ఆధారపడి ఉంటాయి? ఆన్సర్ డి పైవన్నీ, ఋతువులు, మృత్తికలు, నీరు, సూర్యరశ్మి. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, భారతదేశంలో పంట కాలాలు? ఆన్సర్ డి పైవన్నీ, ఖరీఫ్, రబీ, జయాద్, ఈ మూడు రకాలు. ఖరీఫ్కి రబీకి మధ్య కాలంలో జయాద్ అనే పంటకాలం ఉంటుంది. సిక్స్త్ క్వశ్చన్, ముఖ్యమైన రబీ పంటకు ఉదాహరణ? ఆన్సర్ డి పైవన్నీ, గోధుమ, బార్లీ, బఠానీ. జయాద్ పంట కాలంలో ప్రధాన పంటలు? ఆన్సర్ డి పైవన్నీ, పుచ్చకాయలు, కర్బూజా, దోసకాయ. ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ఎయిట్, మన దేశంలో అత్యధికులు వినియోగించే ముఖ్య ఆహారం? ఆన్సర్ ఏ వరి. క్వశ్చన్ నెంబర్ నైన్, వరి తర్వాత రెండవ ముఖ్యమైన తృణధాన్యం? ఆన్సర్ ఏ గోధుమ. క్వశ్చన్ నెంబర్ టెన్, ఆహారంగాను పశువుల దానాకుగాను ఉపయోగపడే పంట? ఆన్సర్ సి మొక్కజొన్న. క్వశ్చన్ నెంబర్ లెవెన్, చిరుధాన్యానికి ఉదాహరణ? ఆన్సర్ డి పైవన్నీ, జొన్న, సజ్జ, రాగులు, ఇవన్నీ కూడా చిరుధాన్యాలు.
క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, ఆయన ఉప ఆయన రేఖ ప్రాంతపు పంట? ఆన్సర్ ఏ చెరకు పంట. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, బ్రిటిష్ వారి చేత భారతదేశంలో ప్రవేశపెట్టబడిన పానీయపు పంట? ఆన్సర్ ఏ తేయాకు. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, తేయాకు ప్రధానంగా పండించే ప్రాంతాలు? ఆన్సర్ డి పైవన్నీ, అస్సాం, పశ్చిమ బెంగాల్, తమిళనాడు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ప్రపంచ కూరగాయల ఉత్పత్తిలో భారతదేశంలో పండిస్తున్న శాతం? Answer C thirteen percent. Question number sixteen, పట్టు ఉత్పత్తి కోసం పట్టు పురుగులను పెంచడాన్ని ఏ విధంగా పిలుస్తారు? ఆన్సర్ ఏ సెరికల్చర్ అని పిలుస్తారు. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, ప్రపంచ రబ్బరు ఉత్పత్తిలో మన దేశం ఏ స్థానంలో కలదు? ఆన్సర్ డి ఐదవ స్థానం. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ప్రపంచంలోనే మొట్టమొదట పత్తిని సాగు చేసే దేశం ఏది? ఆన్సర్ ఏ భారతదేశం. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, బంగారు పీచుగా ప్రసిద్ధి చెందినది? ఆన్సర్ బి జనుము. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, భారతదేశంలో అతిపెద్ద బహుళార్థ సాధక project? Answer C Nagarjuna Sagar. Question number twenty one, ప్రపంచం మొత్తం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో ఎన్నవ వంతు మన దేశంలో ఉత్పత్తి అవుతుంది? Answer C one by tenth వంతు, ఒకటి బై పది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, అధిక జనసాంద్రత గల ప్రాంతాలలో చేసే వ్యవసాయ పద్ధతి? ఆన్సర్ బి సాంద్ర జీవనాధార వ్యవసాయం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ, పురాతన ఒండ్రు నేలలు ఏ పంటకు బాగా అనుకూలం? ఆన్సర్ సి మొక్కజొన్న పంటకు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, చిరుధాన్యాలకు మరొక పేరు? చిరుధాన్యాలకు మరొక పేరు? ఆన్సర్ ఏ ముతక ధాన్యాలను పేరు.
Question number twenty five, ప్రపంచ జొన్న ఉత్పత్తిలోను విస్తీర్ణంలోని భారతదేశం యొక్క స్థానం? ఆన్సర్ is C, మూడవ స్థానం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, తేలికపాటి నల్లరేగడి నేలలలో పండే పంట? ఆన్సర్ ఏ సజ్జ. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్, ప్రపంచ పత్తి ఉత్పత్తిలో భారతదేశ స్థానం? ఆన్సర్ is B, మూడవ స్థానం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిట్, పండ్లు కూరగాయల ఉత్పత్తిలో భారత్ యొక్క స్థానం? ఆన్సర్ ఏ, మొదటి స్థానంలో ఉంది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్, ప్రపంచ కాఫీ ఉత్పత్తిలో భారతదేశంలో ఎంత శాతం పండుతుంది? ఆన్సర్ సి, నాలుగు శాతం పండుతుంది, four percent. Question number thirty, ప్రపంచంలో నూనె గింజలు అత్యధికంగా పండించే దేశం? ఆన్సర్ ఏ, భారత్ దేశంలో కలదు. Match the following. ఇక్కడ ఆన్సర్ is B, వరి, పశ్చిమ బెంగాల్. వరిని ఎక్కువ పండించే రాష్ట్రం ఏదంటే పశ్చిమ బెంగాల్. అలాగే గోధుమ అనేది పంజాబ్, మొక్కజొన్న కర్ణాటక, అలాగే చిరుధాన్యాలు అంటే జొన్నలు, రాగులు, సజ్జలు చిరుధాన్యాలు అంటారు. జొన్న అనేది మహారాష్ట్రలో ఎక్కువ పండుతుంది జొన్న. ఇది దీని యొక్క details. Next twenty thirty second question, ఇది కూడా జతపరచండి. Match the following. Answer is B, పప్పు ధాన్యాలు అనేవి మధ్యప్రదేశ్, చెరకు అనేది ఎక్కువగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, వేరుశనగ ఆంధ్రప్రదేశ్, తేయాకు అనేది అస్సాం, కాఫీ కర్ణాటక, కాఫీ అనేది కర్ణాటక.
Question number thirty three, match the following, జతపరచండి. Rubber అనేది ఇక్కడ దీని ఆన్సర్ ఏంటంటే ఆన్సర్ ఏ, రబ్బరు కేరళలో ఎక్కువ పండుతుంది. పత్తి అనేది మహారాష్ట్ర, జనుము అనేది పశ్చిమ బెంగాల్. సో అధిక దిగుబడి విత్తనాలు అనేది హరిత విప్లవం దీనికి. Question number thirty four, match the following. Answer is C, Damodar లోయ అనేది పశ్చిమ బెంగాల్. హీరాకుడ్ ప్రాజెక్ట్ అనేది ఒరిస్సా రాష్ట్రం, ఒరిస్సా రాష్ట్రంలో కలదు. నాగార్జున సాగర్ అనేది ఆంధ్రప్రదేశ్. గాంధీ సాగర్ గాంధీ సాగర్ మధ్యప్రదేశ్. భాక్రా నంగల్ అనేది పంజాబ్. ఇవి దీని యొక్క details. Question number thirty five, స్వర్ణ విప్లవం. స్వర్ణ విప్లవం దేనితో సంబంధం కలిగి ఉంది? Answer D, horticulture, horticulture మరియు తేనె. క్వశ్చన్ నెంబర్ థర్టీ సిక్స్, ఎరువుల విప్లవంతో సంబంధం ఉన్న రంగు ఏది? ఆన్సర్ డి, బూడిద రంగు. క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో వెదురు బిందు సేద్యం వ్యవస్థ చాలా భారతదేశంలో ఏ రాష్ట్రంలో వెదురు బిందు సేద్యం వ్యవస్థ చాలా పాత పద్ధతిగా ఉంది? ఏ రాష్ట్రంలో వెదురు బిందు సేద్యం వ్యవస్థ అనేది చాలా పాత పద్ధతిగా ఉంది? Answer B, Meghalaya. Match the following. ఇక్కడ విప్లవం సంబంధం సంబంధం ఏంటి, ఏది దేనికి రిలేటెడ్ అని మనం చెప్పాలి. ఆన్సర్ is a, ఇక్కడ స్వర్ణ విప్లవం అనేది హార్టికల్చర్ మరియు తేనె. గ్రే విప్లవం అనేది ఎరువులు. పసుపు విప్లవం అనేది నూనె గింజలు, నూనె గింజల ఉత్పత్తి. అలాగే నల్ల విప్లవం, పెట్రోలియం ఉత్పత్తులు. సో ఇవి దీని యొక్క details. Question number thirty nine, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో వ్యవసాయాన్ని బేవార్ అని పిలుస్తారు? ఆన్సర్ సి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ, చివరిగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మరియు కేరళలోని ఎర్ర లేటరైట్ నేలలు ఏ పంటకు అనుకూలం? ఎర్ర లేటరైట్ నేలలు ఏ పంటలకు అనుకూలం? ఆన్సర్ డి జీడిపప్పు పంటలకు అనుకూలం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అలాగే పీడిఎఫ్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో కూడా జాయిన్ అయ్యే వాళ్ళకి పీడిఎఫ్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. Thank you.